america లో అధ్యక్ష ఎన్నికల నేపథ్యంలో అభ్యర్థులు ప్రచారంతో దూసుకుపోతున్నారు. నవంబర్లో జరగనున్న అధ్యక్ష ఎన్నికల్లో ప్రధాన పార్టీలైన డెమోక్రటిక్, రిపబ్లికన్ పార్టీలు ముమ్మరంగా ప్రచారం నిర్వహిస్తున్నాయి. వరుస ర్యాలీలు నిర్వహిస్తూ అధ్యక్ష అభ్యర్థులు కమలా హ్యారిస్, Donald Trump ఒకరిపై ఒకరు విమర్శల అస్త్రాలు సంధించుకుంటున్నారు. అయితే కొద్ది రోజుల క్రితం మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై ఓ దుండగుడు కాల్పులకు పాల్పడటం కలకలం రేపింది. పెన్సిల్వేనియాలోని ఎన్నికల ర్యాలీలో పాల్గొన్న ట్రంప్పై ఉన్నట్టుండి దుండగుడు కాల్పులు జరిపాడు. ఈ ఘటనలో ఆయన చెవికి స్వల్ప గాయమైంది. దీంతో త్రుటిలో ఈ మాజీ అధ్యక్షుడు ప్రాణాలతో బయటపడ్డారు. తాజాగా ఈ ఘటనపై trump మరోసారి స్పందించారు. ఓ మహిళ వల్లే తాను ప్రాణాలతో బయటపడ్డానని తెలిపారు. ఆ మహిళను ప్రత్యేకంగా వేదికపైకి పిలిచి thanks చెప్పారు. పెన్సిల్వేనియా సభలో మాట్లాడుతుండగా కంప్యూటర్ సెక్షన్ సిబ్బందిలోని ఓ యువతి వలసదారుల చార్ట్ను స్క్రీన్పై ప్రదర్శించారు. దాన్ని చూసేందుకు తలను తిప్పడంతో బుల్లెట్ మిస్ అయిందని గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆ మహిళను వేదికపైకి పిలిచి ఆప్యాయంగా ఆలింగనం చేసుకుని ధన్యవాదాలు తెలియజేశారు trump.